హాయ్ అండి. ఈరోజు మనం ఒక టైం గురించి తెలుసుకుందాం. అంటే టైం అనేది మన సరైన టైంలో ఉపయోగించకపోతే మన జీవితం కానీ మన చుట్టూ ఉన్న వ్యవస్థలో మన స్థానం ఎలా కోల్పోతాం అన్నది మనం ఒక కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక విద్యార్థి ఉండే, అమర్ అని ఒక విద్యార్థి ఉండే. అతను చాలా బాగా చదువుతాడు, చాలా యాక్టివ్గా ఉంటాడు, ఆటలు చాలా ఆడతాడు, అందరితో చాలా మంచిగా కలిసిమెలిసి ఉంటాడు. ఎప్పుడు ఎగ్జామ్స్ పెట్టినా మార్క్స్ చాలా బాగా వస్తాయి అతనికి. స్కూల్లో టీచర్స్ కానీ ఇంటి వద్ద తల్లిదండ్రులు కానీ చాలా ప్రేమించేవారు. అంటే అబ్బాయి బాగా చదువుతాడు, చాలా మంచిగా యాక్టివ్గా ఉంటాడని అందరు అనుకునేవారు. అలా కొద్ది రోజులు గడిస్తే అమర్ ఆ అబ్బాయి తన టైంని, అంటే సరైన టైంని సరైన టైంలో యూజ్ చేయకుండా నెగ్లిజెన్స్ చేయడం వల్ల అలా కొన్ని రోజులు అలా చేయాల్సిన పని చేయాల్సిన టైంలో చేయకపోవడం ద్వారా తనకి తన స్కూల్లో మళ్ళా ఎగ్జామ్స్ పెడితే తక్కువ మార్క్స్ వచ్చినాయి. ఆ అబ్బాయి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి వాళ్ళ తల్లిదండ్రుల చేతిలో తన మార్క్ షీట్ ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులు ఆ మార్క్స్ చూసి చాలా బాధపడతారు. అంటే ఇదివరకు తను క్లాస్ ఫస్ట్ వచ్చిన అతను తర్వాత క్లాసులో చివరిగా రావడం జరుగుతుంది. చాలా తక్కువ మార్క్స్ రావడం జరుగుతుంది. దాని ద్వారా తన తల్లిదండ్రులు చాలా బాధపడతారు. ఎందుకు ఇలా చేస్తుండే, ఎందుకు ఇలా అయింది అంటే, ఒకప్పుడు తను ఎంత చదువు అంటే క్లెవర్ స్టూడెంట్ అయినప్పటికీ తన సమయాన్ని కరెక్టు యూజ్ చేయకపోవడం ద్వారా తనకు మార్కులు తక్కువ వచ్చినాయి. తను బాధపడుతూ, ఆ అబ్బాయి బాధపడుతూ వెళ్ళి అతని తాత దగ్గర కూర్చుండి చాలా బాధపడతాడు. తాత, నాకు చాలా మార్క్స్ తక్కువ వచ్చినాయి, చాలా లీస్ట్ మార్క్స్ వచ్చినాయి సార్ తాత, నాకు ఎందుకు ఇలా జరిగింది అని వాళ్ళ తాతతో బాధపడితే వాళ్ళ తాత అంటాడు, ఒకప్పుడు నువ్వు బాగా చదివినావు, కానీ నువ్వు ఎంత చదువుకున్నా టైమును అనేది కరెక్ట్ వాడకుండా నీ ఇష్టానికి ఇష్టంగా నీకు ఇష్టం వచ్చినట్టు టైమునని వేస్ట్ చేయడం ద్వారా నువ్వు ఈరోజు మార్కులు తక్కువ రావడం జరిగినాయి. అంటే తాత, మన దగ్గర టైం చాలా ఉంది కదా, మనకు నచ్చినట్టు మనకు అవసరమైనప్పుడు వాడదాంలే కదా తాత, ఇప్పుడు టైం ఎందుకు అని అంటే, అప్పుడు వాళ్ళ తాత ఒక కథ చెప్తాడు. ఏంటి అంటే ఆ కథ ఏంటిదంటే, పూర్వము ఒక రాజ్యంలో రాజు ఉండేవాడు. అతడు తన రాజ్యాన్ని చక్కగా నడిపిస్తున్నాడు అని అనుకుంటాడు. రాజ్యం చాలా బాగుందిలే అని అనుకుంటాడు. అప్పుడు అతని వద్దకి ఒక గురువు వస్తారు. రాజావారు, మీరు రాజ్యం గురించి పట్టించుకోవాలి, మన రాజ్యం గురించి ఆలోచించాలి, సరైన టైంలో సరైన నిర్ణయాలు తీసుకుంటే మన రాజ్యానికి ఏమి హాని జరగకుండా, ఇతరులు మన రాజ్యం పైన దండెత్తకుండా ఉంటుంది. కాబట్టి మీరు మన రాజ్యం గురించి సరైన టైంలో నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్తాడు ఆ గురువు. కానీ ఆ రాజు నవ్వుకుంటూ, నేను చేస్తాలే, ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఏముందిలే, ఇప్పుడు ఏమైందిలే అని ముఖ్యమైన పనులు చేయకుండా తన సమయాన్ని వేస్ట్ చేస్తూ కరెక్ట్ నిర్ణయాలు తీసుకోకుండా తన సమయాన్ని వృధా చేస్తాడు. అట్లా కొద్ది రోజులు గడుస్తూ అంటే రాజు యొక్క వయసు అయిపోయింది. అప్పుడు ఆ రాజ్యం మీద ఇతర రాజులు దండయాత్రకు వస్తారు. రాజ్యమంతా నాశనం అవుతుంది. రాజు వయసు కూడా అయిపోయింది. అప్పుడు రాజుకి గురువు గుర్తుకొస్తాడు. గురువు గుర్తుకొచ్చి ఆ గురువు గురించి వెతకడం ప్రారంభిస్తే ఆ గురువు కూడా దొరకడు. సరైన టైంలో ఆ టైంకి గురువు కూడా దొరకలే. అప్పుడు రాజ్యం మీదకి దండయాత్ర జరిగి రాజ్యమంతా చెల్లాచెదురైపోతుంది. రాజ్యాన్ని కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి రాజు చాలా బాధపడతాడు. అయ్యో, అలా గురువుగారు చెప్పినట్టు నేను వినకపోవడం ద్వారానే ఇప్పుడు ఇలా జరిగింది అని ఆ రాజావారు బాధపడతారు. అంటే దీని ద్వారా ఏంటిదంటే, సరైన టైంలో నిర్ణయాలు తీసుకోకపోవడం ద్వారానే ఈరోజు రాజ్యాన్ని కోల్పోయిండని ఆ తాత తన మనమనికి చెప్పడం జరుగుతుంది. అప్పుడు తన మన్మడు, అవునా తాత, సరైన టైంలో నిర్ణయాలు తీసుకోలేకపోయినా, మరి ఇప్పుడు టైం ఉందా తాత అంటే, అప్పుడు అతను వాళ్ళ తాత అంటాడు, ఇప్పుడు చాలా టైం ఉంది, ఇప్పుడు నీకు చాలా టైం ఉంది, నువ్వు ఇప్పుడు మొదలుపెట్టు, నువ్వు మళ్ళా క్లాస్ ఫస్ట్ వస్తావు, నీకు మంచి మార్కులు వస్తాయని వాళ్ళ తాత వాళ్ళ మన్మనికి చెప్పడం ద్వారా తను హ్యాపీగా తన పనిని ప్రారంభించనీకి వెళ్ళిపోతాడు. అంటే ఇక్కడ మనం కథ ద్వారా నీతి ఏం తెలుసుకోవాలంటే, మనము ఏ పనైనా చేయాల్సిన టైంలో చేయాల్సిన విధంగా మనం టైంకి నిర్ణయాలు తీసుకోకపోతే, కాలాన్ని మనం వృధా చేస్తే మనం ఎలా నష్టపోవాల్సిందో తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఎవరు కాలాన్ని వృధా చేయకుండా నిర్ణయాలు అనేవి చాలా గట్టిగా టైంకు తీసుకొని మన జీవితంలో ముందుకు పోవాలని కోరుకుంటూ thank you.